ఉరికొయ్యను ముద్దాడిన ఉత్తేజం భగత్ సింగ్. ఇంకిలాబ్ జిందాబాద్ అని నినదిస్తూ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు చేసిన తిరుగుబాటు ఆనాడు యావత్ దేశాన్ని తమ వారి వైపు తలతిప్పి చూసేలా చేసింది. అంటే ఉరికొమ్మల ఉరికొయ్యను ముద్దాడిన భగత్ సింగ్, ఇంకిలాబ్ జిందాబాద్ అని నినాదిస్తూ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు తిరుగుబాటు ఆనాడు యావత్ దేశాన్ని వారి వైపు తలతిప్పి చూసేలా చేసింది. భారతమాత విముక్తి కోసం ఆ యువకులు ముగ్గురు ఉరికొయ్యను ముద్దాడారు. భారతమాత విముక్తి కోసం ఆ ముగ్గురు అంటే రాజగురు, సుఖదేవ్, భగత్ సింగ్ ఈ ముగ్గురు. జలియన్వాలా ఉదంతం జరిగినప్పుడు, ఈ జలియన్ వాలాబాగ్ ఉదంతం జరిగింది కదా, అప్పుడు భగత్ సింగ్ వయసు సరిగ్గా పన్నెండేళ్ళు. భారతీయుల నెత్తురుతో తడిసిన ఆ నేలను చూసి చలించిపోయాడు భగత్ సింగ్. చిన్న వయసులోనే దేశం పట్ల, ప్రజల పట్ల మక్కువ పెంచుకున్నాడు. గాంధీ ఇచ్చిన సహాయ నిరాకరణ పిలుపును అందుకుని ప్రత్యక్ష పోరాటంలో పాల్గొన్నాడు కూడా భగత్ సింగ్. ఒక బ్రిటిష్ పోలీస్ అధికారిని కాల్చి చంపిన కేసులో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులకు ఉరిశిక్ష పడింది. విశ్వమానవ సౌభ్రాతృత్వం కోసం, మనుషులంతా ఒకటే అనే భావన కోసం నిలబడినవాడు భగత్ సింగ్. వాస్తవానికి భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులకు ఉరి తీయాల్సింది మార్చి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిని. కానీ మార్చి ఇరవై మూడునే, అంటే ఒకరోజు ముందే ఆ ఉరి తీస్తారన్నమాట. అది కూడా సంప్రదాయానికి భిన్నంగా సూర్యాస్తమయం తర్వాత లాహోర్ సెంట్రల్ జైల్లో ఆ ఉరి తీశారన్నమాట. అంటే సంప్రదాయానికి భిన్నంగా సూర్యాస్తమయం తర్వాత తీశారంట. తెల్లవారుజామున తీయవలసిందాన్ని సూర్యాస్తమయం సాయంత్రం తీశారన్నమాట. అది లాహోర్ సెంట్రల్ జైలు తీశారన్నమాట. వారి మృతదేహాలు ప్రజలకు కంటపడకుండా బ్రిటిష్ ప్రభుత్వం జాగ్రత్త పడింది. ఎందుకంటే వాళ్ళ మృతదేహాలు బాగానే ప్రజలకు కంటపడ్డదనుకో ప్రజలకు తిరుగుబాటు వస్తుందని వాళ్ళు భయం పడ్డారన్నమాట బ్రిటిష్ ప్రభుత్వం. బతికున్న భగత్ సింగ్ కంటే చనిపోయిన భగత్ సింగ్ మరింత ప్రమాదకారని వారు భావించారు. అందుకు కారణం భగత్ సింగ్ యొక్క పోరాట పటిమే. నా విప్లవ భావాలు ఈ సుందరమైన మాతృభూమి అంతటా వ్యాపించి యువతకు మత్తెక్కించి స్వాతంత్రం కోసం, సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం బ్రిటిష్ సామ్రాజ్యవాదులను తరిమి కొడతాయని బ్రిటిష్ పాలకులు రచించిన వాడు భగత్ సింగ్ అనమాట. నా విప్లవ భావాలు నా సుందరమైన మాతృభూమి అంతటా వ్యాపించి యువతకు మత్తెక్కించి స్వతంత్రం కోసం, సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం బ్రిటిష్ సామ్రాజ్యం తరిమి కొడతాయని బ్రిటిష్ వాళ్ళని హెచ్చరించిన మహానుభావుడు ఈ భగత్ సింగ్. అందుకనే భగత్ సింగ్ బతుకున్న భగత్ సింగ్ చనిపోయిన భగత్ సింగ్ చాలా ప్రమాదం అని వాళ్ళు ఒకరోజు ముందే చేసి ఇది ప్రజలు కనపడకుండా జాగ్రత్త పడ్డారు అన్నమాట బ్రిటిష్ పాలకులు. అంతరాలు లేని సమాజం సోషలిజం అని నమ్మి దాన్ని ఆచరణకు శ్రీకారం చుట్టిన మేధావి భగత్ సింగ్. మొదటి తరం మార్క్సిస్ట్ భగత్ సింగ్ తండ్రి కిషన్ సింగ్ అనమాట. మొదటి తరం మార్క్సిస్ట్ భగత్ సింగ్ అనమాట. తండ్రి కిషన్ సింగ్ తన ఉరి శిక్షను తప్పించడం కోసం సెంట్రల్ ట్రిబ్యునల్ పిటిషన్ పెట్టుకున్నట్లు కూడా తెలుసుకున్న భగత్ సింగ్ అంటే ఇతను ఎంత గొప్పవాడంటే, ఆయన తండ్రి కిషన్ సింగ్ భగత్ సింగ్ ఉరి శిక్షను తప్పించడం కోసం సెంట్రల్ ట్రిబ్యునల్కు పిటిషన్ పెట్టుకున్నట్లు తెలుసుకున్న బండి తండ్రికి లేఖ రాస్తూ, నా జీవితం కన్నా దేశమే గొప్పది, ప్రతి యువకుడు తన జన్మభూమికి రుణం తీర్చుకోవడానికి అవసరమైతే తన ప్రాణాలు సైతం అర్పించుకోవాలని నేను నమ్ముతాను అని తండ్రిని ఊరడించారన్నమాట. అంటే నువ్వే నాకు క్షమాభిక్ష అవసరం లేదు అన్న విధంగా చెప్పారన్నమాట. విప్లవ పోరాటంతో కూడిన ఈ కొద్దిపాటి జీవితం ఒకటే నాకు గొప్ప బహుమానం అని అని చాటిన భగత్ సింగ్ ఈ తరం వారికి ఎంతో స్ఫూర్తి అనమాట. ఐడిఎఫ్లో ప్రతి ఒక్కరూ ఒక భగత్ సింగ్లే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.